మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దామంటూ మెసేజ్తో విడుదలైన సింహ మూవీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు థియేటర్లలో విడుదలై సక్సెస్ టాక్ను సొంతం చేసుకుంది. ఈ సక్సెస్ పై చిత్ర యూనిట్ karimnagar లో మీడియా ముందుకు వచ్చింది. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం జీలకుంటకు చెందిన డాక్టర్ రాజేందర్ రెడ్డి దర్శకత్వంలో చిత్రం ప్రజల ముందుకు వచ్చిందన్నారు గడ్డం నాగరాజు. మొక్కలు నాటాలనే మెసేజ్తో వచ్చిన ఈ చిత్రంలో ప్రముఖ నటులు జగపతి బాబు కీలక పాత్రలో నటించారన్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రదర్శింపబడుతున్న ఈ సినిమాను జిల్లా ప్రజలు మరింత విజయవంతం చేయాలని కోరారు.
చాలా ఒక సబ్జెక్ట్, ఒక మెసేజ్ ఉన్న సినిమా తీసినాడు. ఆ సినిమా తీసి చెట్లు ప్రతి ఒక్క ఇంటికి నాటుకోవాలి, చేయాలి, పరిరక్షణ గురించి ఉండాలని చేసినారు. ఇందులో జగపతి బాబు గారు కూడా హీరో, ఆయన మంచి పాత్ర పోషించినాడు. సోదరుడు పక్కకు అతను కూడా ఆ సినిమాలో నటించడం జరిగింది. ఇక్కడ మేము ఉన్న వాళ్ళంతా రాజేంద్ర దగ్గర వర్క్ చేసిన వాళ్ళమే. దాని గురించి సక్సెస్ మీట్ కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందరూ karimnagar జిల్లా siricilla కానీ, vemulawada కానీ, హుజురాబాద్ కానీ, జమ్మికుంట కానీ అన్ని థియేటర్లో నడుస్తున్నది. ఇక్కడ karimnagar లో మల్టీప్లెక్స్, తిరుమల, శ్రీనివాస్లో నడుస్తుంది. ఈ ప్రతి ఒక్క మూవీ చూసి అందరూ చెట్లు ప్రతి ఒక్క ఇంటికి నాటుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ మధ్యకాలంలో రిలీజ్ అయినటువంటి సింబా మూవీ చాలా పెద్ద మొత్తంలో సక్సెస్ కావడము, అదే సక్సెస్ను పురస్కరించుకొని ఈరోజు karimnagar ప్రెస్ భవన్లో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. సింబా మూవీలో మన మిత్రులు, సోదరులు చాలామంది karimnagar జిల్లా నుంచి పార్టిసిపేట్ చేసి నటించి వాళ్ళ రాజేంద్రన్న దర్శకత్వ పర్యవేక్షణలో, సంపత్ నంది గారి దర్శకత్వ పర్యవేక్షణలో మురళీ మనోహర్ రెడ్డి ఈ యొక్క సినిమాకు దర్శకత్వం చేసి ఎక్సలెంట్ మూవీ తీశాడు. దాని రీ రికార్డింగ్ కానీ, సౌండ్ కానీ, ఒక ఎక్సలెంట్ పాట కూడా ఉంది. అసలు మనకు దివి కానీ, శ్రీనాథ్ కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది.